ఇప్పుడు అమరావతి పునర్నిర్మాణానికి మోదీ గారు రాబోతున్నారు. లాస్ట్ 5 ఇయర్స్లో అంటే TDP ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆ టైంలో అనుకున్నంత వేగంగా అమరావతి పనులు జరగలేదేమో అనే అభిప్రాయం కొంతమందిలో ఉంది. ఇప్పుడు ఆ వేగం ఇంకా పుంజుకునిద్దని భావిస్తున్నారు.
అంటే ఒకటండి, అమరావతి అనేటువంటి ప్రాంతాన్ని ఆ రోజున డిసైడ్ చేసేటప్పటికే చాలా టైం అయింది. తర్వాత కొన్ని అన్ఫోర్సిన్ సిచ్యువేషన్స్, నిజంగానే అన్ఫోర్సిన్ సిచ్యువేషన్స్లో కొంత డెవలప్మెంట్ అనే అంటే ఆ పేస్ అనేటువంటిది కొంత తగ్గినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే అప్పుడే ల్యాండ్ ఎక్విజిషన్ అడిగింది, అప్పుడే కొంతమంది దుర్మార్గులు, కొన్ని దుష్ట శక్తులు పోయి గ్రీన్ ట్రిబ్యునల్ అన్నారు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు, పనికి మాలిన వేషాలు చాలామంది వేశారు. సో అన్నిటినీ కూడా మెల్లిమెల్లిగా సార్ట్అవుట్ చేసుకుని అబ్సల్యూట్ వర్క్ స్టార్ట్ చేసేటప్పటికి నాకు తెలిసి ఒక సంవత్సరం మాత్రమే మిగిలింది మా టర్మ్ అప్పటికి, if I'm not wrong. So ఇవాళ అది జరిగిపోయిన తర్వాత now yes, ఇప్పటికీ కూడా రాష్ట్రం గత 5 సంవత్సరాల విధ్వంసకర పాలనలో చాలా వెనకబడిపోయినటువంటి మాట వాస్తవం. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ విధమైనటువంటి ఒక డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్ పేస్డ్గా వెళ్తుందని అయితే నేను చాలా బలంగా నమ్ముతున్నాను.
అసలు ఓర్సాన్ని తీసుకొచ్చి బాగా నానా యాగి చేసి పడేసేసారు. 99 పైసలకి అసలు రూపాయికి కూడా ఏమీ రావట్లేదు, TCS కట్టబెట్టేసేసారు అని.
TCS స్పెల్లింగ్ కూడా తెలియని వాళ్ళ గురించి మీరు నేను మాట్లాడుకోవడం అనేటువంటి పిచ్చితనం అండి.
ఓకే,
TCS అంటే ఏంటో తెలియదు, దాని ఫుల్ ఫామ్ తెలియదు, దాని స్పెల్లింగ్ తెలియదు, దాని నెట్వర్త్ ఏంటో తెలియదు, వాళ్ళు చేసినటువంటి వర్క్ ఏంటో తెలియదు, how much have they contributed to the country వాళ్ళకి తెలియదు. ఇప్పుడు నేను ఆ సామెత మాట్లాడకూడదని మాట్లాడట్లేదండి, ఎందుకంటే నేను చాలా మేము అటు ఇటు ఏదన్నా ఆ లాంగ్వేజ్ వాళ్ళ లాంగ్వేజ్ మేము వాడితే మాకు తిట్లుంటాయి కాబట్టి మేము కొంచెం పద్ధతిగా మాట్లాడాలి కాబట్టి మన ఆ సామెతలు మేము మాట్లాడకూడదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళకేం తెలుస్తుందండి, వాళ్ళకేం తెలుస్తుంది, వర్త్ ఏం తెలుస్తుంది? ఇప్పుడు the level of investment TCS is putting in the state and the level of employment they are generating for the state, అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ కదండి వాళ్ళు, వాళ్ళకి అర్థం కావు ఇవన్నీ. ఇంకోటి ఏంటి అని అంటే వాళ్ళకి ఎంప్లాయబిలిటీ, ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ వాళ్ళకి పనికిరాని పదాలు, వాళ్ళకి నచ్చని పదాలు అనమాట. అవన్నిటి గురించి మీరు నేను మాట్లాడి, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి, లోకేష్ గారు మాట్లాడేటప్పటికి వాళ్ళకి అసలు బర్దాష్ అవ్వట్లేదు. అది ప్రాబ్లం, అంతకు మించి ఏం లేదు. ఇంకో విషయం చెప్తానండి, వీళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు చేసినా సరే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తాం, అభివృద్ధి చేసి తీరుతాం. ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేస్తాం. మేము ఇచ్చినటువంటి హామీ 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతాం, ఇచ్చి తీరుతాం. అలానే మేము చేసినటువంటి ఒక వాగ్దానం ప్రజలకు కూడా ఏంటంటే కంపెనీలను తీసుకొస్తాం, ప్రజల యొక్క జీవన ప్రమాణాలని పెంచే దిశగా మేము పనిచేస్తూనే ఉంటామని చెప్పాము, చేస్తూనే వెళ్తుంటాం.
సీఎం గారి రీసెంట్ టూర్స్ అన్నీ చూసుకుంటే గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ పెన్షన్ ఇచ్చే దగ్గర నుంచి నిన్న మత్స్యకార వరకు మొత్తం జనాలతో ఇంటరాక్ట్ అయ్యే ప్యాటర్న్ ఆయన పూర్తిగా మార్చేశారు. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఒక నియోజకవర్గానికి సీఎం గారు వెళ్తే ఇలా ఉండొచ్చు అనే ప్యాటర్న్ కూడా నిన్న ఆయన బిల్డ్ చేస్తున్నారు.
అంటే మీరు కూడా మర్చిపోయారండి యాక్చువల్గా. ఎందుకో చెప్తాను వినండి. గత 5 సంవత్సరాలు ఒక దుర్మార్గుడు అక్కడ సీఎంగా కూర్చున్నప్పుడు మీరు కూడా ఇలాంటివి చెయ్యొచ్చా, ఉంటాయా అనేది మర్చిపోయారు. కానీ మీరు అందరికీ గుర్తుంటే 90sలో చంద్రబాబు నాయుడు గారు తెలుసుగా, జన్మభూమి తెలుసుగా, అధికారులను ఎలా పరిగెత్తించారో తెలుసుగా, ఎక్కడెక్కడికి అధికారుల్ని గుంజుకెళ్లారో కూడా తెలుసు కదా.
చంద్రబాబు నాయుడు.
ఆయన ఆ రోజునే ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లారు కదా. సో ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది అదే. బట్ ఏంటంటే ఇవాళ మనకి టెక్నాలజీ మనకి అండగా ఉంది. There is a lot of innovations that have happened. So ఇంకా కొంత ఎక్కువగా మనం ప్రజల దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం. ఇంకోటి ఏంటి అని అంటే గత 5 సంవత్సరాల్లో మీరు పరదాల మాటను ఉన్నటువంటి ముఖ్యమంత్రిని చూశారు. ఈయనేమో పరదా అనేటువంటి పదాన్ని కూడా దగ్గరికి రానీడు ఈయన కదా. నిన్న కూడా మత్స్యకారులకు సంబంధించిన దానిలో అందరూ వద్దన్నా సరే వెళ్ళిపోయారు, అక్కడికి వెళ్ళిపోయి ఆ కుటుంబంతో మాట్లాడేశారు, అసలు ఏంటమ్మా జరిగిందని అన్నారు. సో ఇది ఏంటి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా తనను తాను ఒక ముఖ్యమంత్రి కన్నా కూడా ప్రజల సేవకుడిగా ఆయన భావిస్తారండి. సో ఇప్పుడు ప్రజల దగ్గరికి మనం వెళ్ళలేదనుకోండి, ప్రజలతో మనం ఇంటరాక్ట్ అవ్వలేదనుకోండి, మనకు తెలియదు ఏం జరుగుతుంది అనేటువంటి తెలియదు. ప్యాలెస్లలో కూర్చుంటే ఏం తెలుస్తుందండి, ఏం తెలుస్తుంది చెప్పండి? నేను మీకు ఒక విషయం చెప్తాను, ఆయన శిష్యురాలుగా ఒక విషయం చెప్తాను. నేను చాలా ఆశ్చర్యపోయేదాన్ని, అసలు ఏం చేస్తున్నారు ఈయన, గవర్నమెంట్ వచ్చేసింది కదా ఏముందిలే. I felt government వచ్చిన తర్వాత సరే సెక్రటేరియట్లో కొన్ని రివ్యూస్ లేకపోతే ఏమైనా మీటింగ్స్ అలా ఉంటాయేమో అనుకో. కానీ నేను ఒక రోజంతా సెక్రటేరియట్లో I think couple of times I went, but I spend the entire day in secretariat. ఈయన పొద్దున్న స్టార్ట్ చేస్తారండి, మీటింగ్స్ అంటారు, తర్వాత రివ్యూలు అంటారు, అన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుంచి విజిటర్స్ తోటి మాట్లాడుతూ ఉంటారు. 9కి ముందర ఆయన వెళ్ళడు ఆల్మోస్ట్. ఏ రోజు విన్నాను, మీకు తెలుసు, ప్రెస్ అండ్ మీడియాగా మీకు తెలుసు, 7, 8 మ్యాక్సిమం 9, 9 కన్నా ముందర ఆయన అసలు వెళ్ళనే వెళ్ళడు ఇంటికి.
ఓకే.
మామూలుగా అక్కడ ఉంటే. లేదనుకోండి, మొన్నే చూడండి ఆయన బర్త్డే అని చెప్పి బతిలాడితే బతిలాడితే పాప నాకు తెలిసి మా భువనం ఎన్నిసార్లు బతిలాడారో నాకు తెలియదు, కానీ ఆవిడేదో బతిలాడినట్టున్నారు. పోనీలే పాపం అనుకుని 2 రోజులు నేను యూరోప్ వెళ్తానని వెళ్ళినట్టున్నారు. 2 రోజులు వచ్చారు, ఇమ్మీడియట్గా ఢిల్లీలో ఆగిపోయారు. ఢిల్లీలో ఆ నెక్స్ట్ డే మొత్తం ఒక 4-5 మినిస్టర్ని కలిశారు. మళ్ళీ వచ్చారు ఇమ్మీడియట్గా ఇక్కడ పాపం ఎవరైతే ఈ దాడిలో చనిపోయారో మధుసూదన్, అంతకు ముందర మా పార్టీ నాయకుడిని ఎవరైతే కిరాతకంగా చంపేశారో వీరయ్య చౌదరి అన్నని తన దగ్గరికి వెళ్ళారు, తన కుటుంబాన్ని పరామర్శించారు, ఆ కుటుంబానికి అండగా నిలిచారు.
మధుసూదన్ వాళ్ళ ఫ్యామిలీ కలిసి Veeraiah Chowdary,
అంతకు ముందర మార్నింగ్ కొన్ని మీటింగ్స్ ఉంటే అవి అటెండ్ అయ్యారు. సో వెరీ అంటే ఈవెన్ మొన్న నేను I was in Delhi అండి 2 days back. He was in Delhi to invite the honourable chief prime minister to Amaravati. So this man is on his toes all the time. I don't know where he gets that energy from. So అంతే కదా, that is what you have to learn from him అనిపిస్తుంది.
that is the secret of
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటే it's all about అంటే చంద్రబాబు నాయుడు గారిని చూసిన ప్రతిక్షణం మాకేమనిపిస్తుందంటే ఆయనతో మనం ఎలా కంపీట్ చేయగలుగుతాం? సో ఇంకా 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 మమ్మల్ని మేము ఇంప్రూవ్ చేసుకునేటువంటి ఒక పరిస్థితిలోనే ఉంటుంది తప్పించి ఎక్కడ మేము ఒక క్షణం కూడా కూర్చోడానికి తీరిక ఉండదండి ఆయనతో ఉన్నామంటే. ఎందుకంటే ఆయన అంత పరిగెడతాడు, ఆయనతో పాటు మనం ఆ పేస్ మెయింటైన్ చేయాలంటే it's not an easy task.
నాకు మీరే అన్నారు వాళ్ళలాగా మేము మాట్లాడితే మాకు దెబ్బలు పడతాయి అని చెప్పేసి. గతంలో అక్కడ మాట్లాడకపోతే వాళ్ళకి తిట్లు పడాయి, ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే <laughs> మీకు పడతాయి. కానీ కంప్లీట్గా ఎప్పుడూ లేని విధంగా మినిస్టర్ స్పెషల్లో ప్రతి 2 మంత్స్కి 3 మంత్స్కి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆరాధిస్తున్నారు, ఎవరెవరు ఎంత తీసుకుంటున్నారు, అసలు ఓఎస్డీలు ఏం పని చేస్తున్నారు. ఇక్కడ ఇంకో ప్యాటర్న్ కూడా వినిపిస్తుంది మేడం, ఐఏఎస్లు ఐపీఎస్లు పూర్తిగా వణికిపోతున్నారు అని చెప్పేసి.
అంటే ఒకటండి, నేను ఆ వణికిపోవడాలు అవన్నీ మాటలేను వినను, కానీ ఒకటేంటి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తారండి, మనం ప్రభుత్వంలో ఉన్నది ప్రజలు మనల్ని ఎన్నుకున్నది ప్రజలకి మంచి చేయాలి, మనం సంపాదించుకోవాలని కాదు, ప్రజలకి మంచి చేయాలని ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు. ఒక దుర్మార్గుణ్ణి లిటరల్గా రాష్ట్రం నుంచి తరిమేసి ఇవాళ మనల్ని ప్రజలు అత్యధిక మెజారిటీతో, అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో ప్రజలు ఎన్నుకున్నారు. అంటే ప్రజలకి మన మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే అది చేస్తారు ప్రజలు. సో ప్రజల యొక్క కాన్ఫిడెన్స్ని మనం ఎక్కడా కూడా ఏమంటారు అని అంటే తక్కువ చేయకూడదండి. ఇంకోటి ఏంటంటే ఇవాళ మనం ఏ తప్పు చేయకుండా ఉండడం, ప్రజలకి మనం అనుకూలంగా పనిచేయడం అనేటువంటిది మన బాధ్యత. ప్రజల కన్ను మన మీద 24 గంటలు ఉంటుంది. మీరనే ఇంటెలిజెన్స్ వీళ్ళందరూ వదిలేయండి, ప్రజల కన్ను మా మీద ఉంటుంది. సో ప్రజల్ని ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నప్పుడు మేము అలానే పనిచేస్తూ వెళ్తూ ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కానీ ఎవరైనా సరే, including the officers, last rank officer వరకు కూడా, ఎంప్లాయీ వరకు కూడా ప్రజలకు అనుగుణంగానే పని చేయాలి. There are no ifs and buts. మీకున్నటువంటి అధికారాలను మించి మేము పనిచేస్తామంటే అంత సీన్ లేదు, అప్పనంగా దోచుకుంటామంటే అంత సీన్ లేదు. సో డెఫినెట్గా చెక్స్ అండ్ మెషర్స్ అంటాం చూసారా, అది ఆల్రెడీ ఉంటాయండి, ఎప్పుడూ ఉంటాయి.
Yes.
ఏదైనా లేకపోతే విచ్చలవిడితనం వచ్చేది వస్తుంది కదా. So that will not be happening in Chandrababu Naidu గారు. అక్కడ ఉన్నది మళ్ళీ మామూలు బాబు గారు ఊరుకుంటారు ఆయన, తప్పు ఆయన చేయరు, తప్పు చేస్తామని ఎవరన్నా ఆలోచన వస్తే చేయనివ్వరు, ఒకవేళ చేశారు అని తెలిస్తే వాళ్ళని వదిలిపెట్టరు.
లాస్ట్ క్వశ్చన్ మేడం, ఇప్పుడు ఎన్డీఏ మైత్రి బీజేపీ జనసేన TDP కి సంబంధించి పైకి అందరూ బాగానే ఉన్నా కానీ కింద స్థాయిలో నేతల మధ్య సఖ్యత ఇంకా కుదరలేదు. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి కానీ మున్సిపాలిటీకి సంబంధించి కానీ వైఖరి ఇలాగే ఉంటే కొద్దిగా ఎదురు దెబ్బ తగులుతేమో అని కొంతమంది కీ లీడర్స్ అభిప్రాయపడుతున్నారు.
అంటే ఒకటండి, డెఫినెట్గా కూటమి అని ఉన్నప్పుడు చిన్న చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఉంటాయి, వాటిని మెల్లిమెల్లిగా సమన్వయపరుచుకుంటూ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది, వెళ్తూనే ఉంటాం. So there is as such అండి. ఇప్పుడు ఒకటి విషయం చెప్తానండి, ఒకవేళ కనుక మనం స్వార్థంగా కూటమి ఏర్పడింది అనుకోండి, ఈ పొరపచ్చాలు, ఈ అభిప్రాయ భేదాలు చాలా ఎక్కువగా కనిపించేస్తాయి, చాలా ఎక్కువగా అవి ఇంపాక్ట్ చూపిస్తాయి. కానీ ఇవాళ మనం ఒక కూటమిగా ఏర్పడింది తెలుగుదేశం కోసము, జనసేన కోసము, భారతీయ జనతా పార్టీ కోసము కాదు కదా, ప్రజల కోసం ఏర్పడ్డాం. సో చిన్న చిన్నపాటి అభిప్రాయం నాకు కొన్ని నచ్చవండి, నాకు కొన్ని నచ్చవు, ప్రాబబ్లీ జనసేన నాయకులకి నచ్చవు, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా నచ్చవు. కానీ that doesn't mean that will have an impact on the alliance. Because మనం ఇవాళ గట్టిగా ఉండి కలిసికట్టుగా ఉండి పోరాడగలిగితేనే కదా ఇవాళ ఈ స్థానంలోకి వచ్చాం మనం. ఈ స్థానాన్ని నిలుపుకోవాలి, ప్రజలకు మనం మంచి చేయాలి, అంతకుమించే ఉంది, ఇంకేం లేదు కదా అక్కడ. ఇంకొక పాయింట్ లేనప్పుడు డెఫినెట్గా అలాంటిదేం ఉండదు. కాకపోతే ఏంటి అని అంటే I believe చిన్న చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఉంటాయి, కుటుంబంలోనే ఉంటాయండి. ఇప్పుడు మీ తమ్ముడే మీ మాట వింటాడా? మరి అయిపోయింది. సో అలాంటప్పుడు కుటుంబంలోనే ఉన్నప్పుడు ఇది ఒక పొలిటికల్ పార్టీ, మూడు పొలిటికల్ పార్టీస్ కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డప్పుడు చిన్న చిన్నపాటి పొరపచ్చాలు వస్తాయి. దాన్ని ఇక అసలు చిలువలు పలువలు చేసేసి అయిపోయింది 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 అంటే ఏంటి అయిపోయింది? మీ తమ్ముడిని మీరు తిట్టినంత మాత్రాన మీ తమ్ముడు మిమ్మల్ని వదిలేసి వెళ్తాడా? లేదా మీరు మీ తమ్ముడిని తిట్టినంత మాత్రాన మీరు వదిలేసి వెళ్తారా? వెళ్ళరు కదా, ఏది జరగదు అక్కడ. తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, అన్నీ చేస్తాం, కానీ కలిసికట్టుగా ఉంటాం. ఎవడన్నా మన కుటుంబం వైపు కన్నెత్తి చూస్తే ఆ కళ్ళు పెరిగేస్తాం, అంతే కదా. That is what it is. కుటుంబం అంటేనే అది. ఇవాళ మా కుటుంబం ప్రజలు. సో ప్రజల వైపు ఎవరైనా సరే కళ్ళెత్తి చూసినా, ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయాలని చూసినా ఒప్పుకునేటువంటి ప్రసక్తి ఉండదు. ఈ చిన్న చిన్నపాటివన్నీ నడుస్తూనే ఉంటాయి. మేము అలగం, అందరం అలుగుతాం, మేము కూడా అలుగుతాం, ఎందుకు అలగమండి?
Okay, thank you madam.
Thank you.
Subscribe to One India and never miss an update.